శ్రీశ్రీశ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామి వారి దివ్య ఆశీస్సులతో విజయదశమి సందర్భంగా మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా కొడిశెలగూడెం గ్రామంలో త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి ఇందు జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో శ్రీ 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 భగవాన్ రావణబ్రహ్మ ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఊరేగింపు కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రల నుండి వేలాది మంది ప్రబోధ సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. అలాగే శ్రీలంక నుండి బౌద్ధ భిక్షువులు కోవానే పాలితెరో బౌద్ధిహీన్, గడ్చిరోలి డాక్టర్ కోడాపే, కోయ మహారాజ్, గోండురామ్ గోండ్ సభ మరియు నాగపూర్ ఐషన్ కోడాపే పాల్గొన్నారు.
సీత ఎవరో కాదు, ఆయనకు కూతురు, జనకునికి గురువు అయినటువంటి రావణ బ్రహ్మ. ఆయన యొక్క వయస్సు ఎంత అనేది తెలుపకుండా ఇప్పటి వరకు కూడా రామాయణం రాసినటువంటి రచయితలు దాన్ని దాచేశారు. ఇప్పుడు గుట్టు రట్టయింది. రావణ బ్రహ్మ యొక్క సమాచారం, వాస్తవ సమాచారం అంతా కూడా ప్రజలందరికీ చేరింది. ఆయన గొప్పతనాన్ని తెలుసుకుంటున్నారు. ఆయన చెప్పినటువంటి మూడు ఆత్మల జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని జ్ఞాన మార్గంలో నడిచి దేవదేవునికి దగ్గరవుతున్నారు. ప్రజలందరికీ కూడా మా విన్నపం ఏంటి అంటే, వాస్తవ రావణాయనాన్ని తెలుసుకోండి, నిజమైనటువంటి వాస్తవ చరిత్రను తెలుసుకోండి. రావణ బ్రహ్మ గొప్పవాడండి, చెడ్డవాడు కాదు. ఆయన ఎలా గొప్పవాడు, ఎందుకు గొప్పవాడు అనేటువంటి విషయం మేము ఆదివాసీ ప్రజల ద్వారా తెలుసుకున్నాం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారు రచించినటువంటి భగవాన్ రావణ బ్రహ్మ గ్రంథము, ద్రావిడ బ్రాహ్మణ గ్రంథము, త్రైతాకార రహస్య గ్రంథము మొదలగు 12 గ్రంథాల ద్వారా రావణ బ్రహ్మ గొప్పతనాన్ని తెలుసుకొని మేము ఊరేగింపుకు హాజరవుతున్నాం. 11 రోజులుగా వాళ్ళు పూజలు జరిపి ఈ రోజు అనగా దసరా రోజు ఊరేగింపు ఉత్సవం జరిపి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ తిరుగు ప్రయాణంలో మళ్ళీ గోటుల ప్రాంతానికి వచ్చి శ్రీ రావణ బ్రహ్మేశ్వరం ఆలయంలో రావణ బ్రహ్మ ప్రతిమను ప్రతిష్ఠించి ఈ ఊరేగింపు ఉత్సవాన్ని ముగించడం జరుగుతుంది.
రైట్. ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి? అంటే ఎన్ని రోజులు ఇక్కడ వచ్చి ఉంటారు మీరు? ఎన్ని రోజుల పాటు ఇక్కడ పూజలో పాల్గొంటారు మీరు? పాల్గొన్నారు, పాల్గొంటారు, అది కూడా చెప్పండి. రైట్.
ఆదివాసీ ప్రజలు 11 రోజుల ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారండి. మేము గత 11 రోజులుగా హిందూ జ్ఞానవేదిక.